యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్ గ్రంథంలో చెప్పిన ప్రతి ఒక్కటి పాటించారు. ఆయన పాత నిబంధన ఏం చేశారు? ఆయన నెరవేర్చారు. యేసుక్రీస్తు ప్రభువారు అంత ప్రేమ కలిగిన ఆయన, అంత శక్తిమంతుడు. ప్రతి ఒక్కటి వాక్యానుసారంగా చూడాలి. కానీ ఈ రోజున మనిషికి వాక్యానుసారంగా చెబితే నచ్చుతుందా? నచ్చట్లేదు. ఇదిగో పిల్లల్ని ఇలా పెంచాలి, ఇదిగో పిల్లల విషయాల్లో ఇలా ఉండాలి, పిల్లల విషయాల్లో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది బైబిల్లో ఉందా లేదా? బైబిల్లో ఉందా లేదండి? బైబిల్లో ఉన్నాయి. వాళ్ళ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు బహుమానం. ఇదిగో భార్య ఇలా ఉండాలి అని భర్త చెబితే భార్య వింటుందా? వినదో. నాకు తెలుసులే, నువ్వు చెప్పేదేంటి? బైబిల్ గ్రంథం అదే చెబుతుందా? ఎదురు సమాధానం చెప్పమని, ఎదురు తిరగమని, లేదా కోపపడుమని ఇదే చెబుతుందా బైబిల్ గ్రంథం? భయము కలిగి ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. లోబడి ఉండాలని, నీ స్వపురుషునకు లోబడి ఉండాలని చెబుతుంది. కానీ ఈ రోజున భార్యలు ఎలా ఉన్నారంటే తన సొంత భర్తకు లోబడట్లా, పొరుగు వారికి లోబడుతున్నారు, పొరుగు వారి మాట వింటున్నారు. నీ భర్తకు నువ్వు లోబడాలి, ఇది బైబిల్లో ఉన్న సత్యం. ఇది చెబితే ఆ మనిషికి ఏమొస్తుంది? కోపం వస్తుంది. భర్తకు ఇదిగో ఏమండి ఇలా ఉండాలి, ఈ ప్రేమ కలిగి ఉండాలండి, ఇలా ఉండాలి రండి అని అలా చెప్పినప్పుడు వాక్యం చెప్పాలి. ఏది చెప్పినా ప్రతి ఒక్కటి వాక్యం చెప్పాలి. నీ భర్తకు ఇదిగో బైబిల్ గ్రంథంలో ఇదిగోండి ఈ మాట ఉంది అని చెప్పాలి. ఒకవేళ నీకు రిఫరెన్స్ గుర్తు లేకపోతే ఇంకో దేవుడు ఇలా చెప్పాడండి, ఇదిగో ఆ వ్యక్తి ఇలా చెప్పారండి, బైబిల్లో ఉందని చెప్పాలి. భార్యకు కూడా చెప్పాలి, పిల్లలకి చెప్పాలి. ఉందా లేదండి బైబిల్ ఇలా చెప్పమని? ఇంకా మీకు రిఫరెన్సులు కావాలంటే ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 4వ వచనం నుంచి 6వ వచనం అక్కడి నుంచి చూస్తే ముందు వినాలి, తర్వాత పిల్లలకు నేర్పాలి. తర్వాత తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో వృద్ధ స్త్రీల గురించి ఉంటుంది, యవన స్త్రీల గురించి ఉంటుంది. తర్వాత పేతురు గారు రాసిన పత్రికలోనే ఆ స్త్రీ మంచి ప్రవర్తన కలిగి ఉంటే భర్తను మార్చుకోగలుగుతుంది అని ఉంటుంది. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎఫెసీలకు 5వ అధ్యాయం 22వ వచనం, 33వ వచనం ఆ సందర్భాలు చాలా కోట్ చేస్తున్నాయి. నువ్వెంత భక్తి చేసినా, ఎంత భయం కలిగి ఉన్నా, ఎంత నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని చేసినా, ఎంత చేసినా నీలో ప్రేమ లేకపోతే మొత్తం వ్యర్థమేనని చెబుతున్నారు.
అది ఇదంతా బైబిల్ గ్రంథంలోనే ఉందండి. మొత్తం ప్రతి ఒక్కటి బైబిల్ గ్రంథంలోనే ఉంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కటి వాక్యానుసారంగా. అపవాది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వాక్యం తీసుకొని ఏం చేసింది? అపవాది వచ్చిండు. ఎక్కడ ఉంది ఈ మాట? మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయంలో ఉంటుంది. అపవాది యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ప్రతి ఒక్క మాట ఇదిగో బైబిల్లో ఇది ఇలా ఉంది, ఎలా ఉందని యేసుక్రీస్తు ప్రభువారికి చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా వాడిన విధానం ఏంటి? బైబిల్లో నుంచే చెప్పారు. నీ దేవుడైన నీ ప్రభువుకు మాత్రమే ఏం చేయాలి? నువ్వు మ్రొక్కాలి అని. ఆయనకు మాత్రమే, ఎవరు ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు మాత్రమే మొక్కాలి అని చెబుతున్నారు. ఇవన్నీ బైబిల్ గ్రంథంలో ఉంది. కానీ ఈ బైబిల్ గ్రంథం క్రైస్తవులు చదవక, చెప్పిన వాక్యాన్ని వినక, ఏదన్నా తర్వాత మాట చెబితే అది ఎలా ఉంటుందంటే వాళ్ళకే, నాకేంటి కండిషన్లు పెడతారు, నాకేంటి కండిషన్లు పెడతారు, నేను చేసేది కరెక్ట్ కదా, నేను ఉండేది కరెక్ట్ కదా అనుకుంటారు. నువ్వు ఉండేది కరెక్ట్, నువ్వైనా నేనైనా ఎవరైనా కానీ ఉండేది కరెక్టో కాదో, చేసే పని అది వాక్యానుసారమో కాదో తెలియాలి అంటే ఒకటి బైబిల్ దగ్గరకు రావాలి, రెండోది బైబిల్ని ధ్యానించాలి, పరిశోధించాలి. దాన్ని చదివినప్పుడు ప్రతి ఒక్కటే అర్థమవుతుంది. ఇదిగో ఈ విధంగా ఉండాలి అని చెప్పినప్పుడు అది బైబిల్లో ఉందా లేదని నువ్వు చూస్తున్నావా, లేకపోతే ఎలా పడితే అలా అనేస్తున్నావా, లేకపోతే ఎలా ఎందుకులే అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కటి కూడా బైబుల్ గ్రంథంలో నుంచి మనకి ఏదైనా మాట చెప్పంగానే ఆ రెఫరెన్స్లు గుర్తు రావాలి మనకు. అదిగో పలానా సాట పలానా వ్యక్తి చెప్పారని గుర్తుకు రావాలి మనకే. ప్రతి ఒక్క యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.